Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలతాలికలు. ఈ పాలతాలికల రెసిపీ అనేది ఇప్పుడు రెసిపీ కాదు, పూర్వం రోజుల్లో రెండు మూడు వందల సంవత్సరాల క్రితమే ఉన్న రెసిపీ. మన పెద్దవాళ్ళు అయితే చాలా పర్ఫెక్ట్గా, అమ్మమ్మలు, నాయనమ్మలు, వాళ్ళ అమ్మమ్మలు ఇంకా చాలా పర్ఫెక్ట్గా చేసే రెసిపీ పాలతాలికలు. ఈరోజు మనం అంత పర్ఫెక్ట్గా చేయలేకపోయినా ఏదో కొంచెం ట్రై చేద్దాం, పర్లేదు, పర్ఫెక్ట్గానే వస్తుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో పాల తాలికలు ఒకసారి చూద్దాం రండి. మన పెద్దవాళ్ళు పాల తాలికలు చేయాలంటే గన్ని గిన్ని కాదు, రెండు మూడు మానికలు సుమారుగా చేసేవాళ్ళు. అది కూడా బియ్యం అనేది తడి బియ్యం పిండే అవసరం అవుతుంది ఈ పాల తాలికల రెసిపీకి. బియ్యం శుభ్రంగా ఐదారు సార్లు కడిగిన తర్వాత ఓవర్ నైట్ నానిన తర్వాత పిండి మిల్లు పట్టిస్తారు. అయితే మనం కొంచెమే చేస్తున్నాం కాబట్టి మిక్సీలో వేసిన ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి పట్టుకోవాలి. ఇలా మెత్తగా పిండి పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొన్ని వాటర్ పోసుకొని బెల్లం తురుమును వేసుకోవాలి. ఆ వాటర్లో బెల్లం అంతా కరిగే వరకు ఓసారి కలియ తిప్పుకుంటూ బెల్లం కరిగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బియ్యం పిండిని ఈ వా బెల్లం వాటర్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కూడా మళ్ళీ ఓసారి చేత్తోని చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముద్దపడే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అరచేతులకు నెయ్యి రాసుకొని ఇలా తాలికల్లాగా చిన్న చిన్నగా చేసుకోవాలి. రెండు మూడు విధాలుగా చేస్తారు. అసలు పా పాల తాలికలు చేయాలంటే ఒక మూకుడు అనేది ఉంటుంది పూర్వం రోజుల్లో. ఇప్పుడు మనకు అది అవైలబుల్గా లేదు కాబట్టి అలా తాలికలు చేసుకోగలిగితే చేసుకోవచ్చు, లేదంటే ఇలా కార్చుట్ట గిద్దెలు లావు పూస ఉంటుంది కదా, ఆ లావు పూస ప్లేట్ తీసుకొని దా గిద్దెల్లో వేసుకున్న తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని పిండిని మళ్ళీ ఓసారి బాగా కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఓ మందపాటి రాతెంటి గిన్నె పెట్టుకోవాలి. దీనికి స్పెషల్గా మందపాటి గిన్నె పెట్టుకున్న తర్వాత, లేదంటే ప్లాట్గా వెడల్పుగా ఉన్నదైనా పెట్టుకుంటే ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పాలు పోసుకొని బాగా మరగనివ్వాలి. ఇలా పాలు అనేవి మనకి అంత ఎక్కువగా లేకపోయినా సగం పాలు సగం నీళ్ళైనా పోసుకోవచ్చు. ఆ తర్వాత తాల్చిపెట్టుకున్న తాలికలతో పాటు ఈ విధంగా కార్చుట్ట గిద్దెలతో కూడా తాల్చుకోవచ్చు. మరుగుతున్న పాలల్లో స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒత్తుకోవాలి తాలికలు. తాలికలు చేయడం అయిపోయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా కలుపుతూ కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటాయి పాల తాలికలు. ఈ పాల తాలికలు పాల పడదం కంప్లీట్ అయ్యే వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చాలా అబ్జర్వేషన్లో లైట్గా కలుపుతూ ఉండాలి, మరి ప్రెస్ చేస్తూ కలపకూడదు బలం కొద్దీ. ఆ తర్వాత స్వీట్ కోసం బెల్లం కానీ పంచదార కానీ కరగబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పాల తాలికల రెసిపీ చిక్కబడడం కోసం కొద్దిగా పిండి కలుపుకొని ఒక టీ గ్లాసుడంతా నీళ్ళతో కానీ పాలతో కానీ కలుపుకొని ఈ తాలికలు మరుగుతున్నప్పుడు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కూడా స్లోగా కలుపుతూ ఉండాలి, మళ్ళీ గడ్డగట్టకుండా ఉంటుంది. ఇలా చిక్కబడే వరకు కలుపుకున్న తర్వాత కరిగించిన బెల్లం వాటర్ కానీ పంచదార వాటర్ కానీ పోసుకోవాలి స్వీట్నెస్ కోసం. లైట్గా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ను బంద్ చేసుకోవాలి ఇప్పుడు. ఆ తర్వాత స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలికల్ని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత నెయ్యి అనేది పైన వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలి. అంతే, ఎంతో ట్రెడిషనల్ రెసిపీ పాల తాలికలు సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత తినేసేయచ్చు. దోశలో కానీ లేదంటే టైం పాస్ స్నాక్ రెసిపీ లాగా కానీ ఏ విధంగానైనా తినేసేయచ్చు. దోశలోకి తింటే చాలా చక్కగా ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్ పాల తాలికల రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా డిస్లైక్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. And thank you for watching.